హాయ్ అండి, ఆడవాళ్ళందరికీ ఎంతగానో ఉపయోగపడే ఒక యూజ్ఫుల్ టిప్ అయితే ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని అస్సలు మిస్ కావద్దు. ఎండాకాలం వచ్చిందంటే చాలు పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు చాలా ఎక్కువగానే ఉంటాయి. ఫంక్షన్లు అంటే చెప్పాలా, మనం కాస్ట్లీ శారీసే కట్టుకుని వెళ్తూ ఉంటాము. చెమట వలన బ్లౌజ్కి అయితే చంక కింద ఇలా బాగా తడిచిపోయి స్మెల్ అనేది వస్తుంది. అలానే బ్లౌజ్ తొందరగా పాడైపోతుంది. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా చేశారంటే బ్లౌజ్కి చెమట అనేది అంటదు, బ్లౌజ్ ఎక్కువ రోజులు వస్తుంది. చిన్నపిల్లల వాడే డైపర్ని ఒకటి తీసుకుని ఈ వీడియోలో చూపించిన విధంగా చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు 2 in 1 టేపుని తీసుకుని ఈ టేపు ఒకవైపున డైపర్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అదే అతికించుకొని ఇప్పుడు ఈ రెండు పీసుల్ని మనం ఏ బ్లౌజ్ అయితే వేసుకుంటాం అనుకుంటున్నామో ఆ బ్లౌజ్ని ఇలా హ్యాండ్ తిరిగేసి టేపుకున్న స్టిక్కర్ తీసుకుని ఇలా అతికించుకోవాలి. రెండింటిని ఇలా అతికించుకున్నాము అంటే ఎంత చెమట పెట్టినా చెమట అనేది బయటికి రాదు. ఈ డైపర్ అయితే పీల్చేస్తుంది, అలానే స్మెల్ కూడా రాదు. ఈ వీడియో మీలో చాలా మందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.